ఈనాడు పత్రిక, ఆధారాలైనా చూపండి, క్షమాపణైనా చెప్పండి అంటూ వార్త వేసుకుని వచ్చింది మెయిన్ హెడ్లైన్గా. సంతకం చేసిన అఫిడవిట్ వారంలో సమర్పించండి అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తానికైతే ఎన్నికల సంఘం కదిలిందని చెప్పుకోవచ్చు. లేదంటే మీ ఆరోపణలు నిరాధారమని భావిస్తాం. మా భుజంపై తుపాకీ పెట్టి రాజకీయాలు చేయొద్దు. జీవో హౌస్ నంబర్ కింద కొందరికి ఓటు హక్కు కల్పిస్తున్నాం. వారిని నకిలంటే పేదల్ని అవమానించినట్లే. రాహుల్ ఆరోపణల్ని ఖండించిన సిఈసి జ్ఞానేశ్వర్ వార్త వేసుకొని వచ్చింది. ఒకవైపు నుంచి రాహుల్ గాంధీ కదులుతుంటే ఇంకోవైపు నుంచి ఈసీ నిన్న ప్రకటనలు వెలువడించింది. భాజపాను అఫిడవిట్ అడగలేదేం, ఈసీ బెదిరింపులకు భయపడను రాహుల్. మొత్తం మీద నిన్న బీహార్లో మొదలైన ఓటర్ యాత్ర, ఆధార్ ఓటర్ యాత్ర మొత్తానికైతే నిన్న అక్కడ ఆయన మొదలుపెట్టిండు. ఇక్కడ వెంటనే రంగంలోకి ఈసీ దిగిందనే చెప్పుకోవచ్చు. ఓటర్ అధికార యాత్రలో రాహుల్ తేజస్వి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఖరారు చేసిన భాజపా పార్లమెంటరీ బోర్డు, ఈ స్థానాన్ని అధిష్ఠించబోతున్న మూడో తమిళ నేత, దక్షిణాది లోటు భర్తీకి ప్రయత్నం చేసిన కాషాయ నాయకత్వం, తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్గా నాలుగు నెలలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ కాళేశ్వరంపై మరో కుట్ర అంటూ పదకొండవ పేజీలోని వార్త. జిఎస్టి సంస్కరణలకు సహకరించండి అంటూ పదవ పేజీలోని వార్త ఇది. నిర్మాణ రంగంలో స్వదేశీ వస్తువులే వినియోగించండి అంటూ కిషన్ రెడ్డి చెప్పుకొని వస్తున్నారు. ఇది రెండవ పేజీలోని వార్త. వలపు కేడి మోసాల పెట్టుబడి అంటూ వార్త. వచ్చే నెలాఖరులో స్థానిక ఎన్నిక, ఇరవై మూడున పిఎస్సి సమావేశం, సీనియర్ నేతల అభిప్రాయాల సేకరణ, ఆ తర్వాతే ఎన్నికలపై నిర్ణయం అంటూ రెండవ పేజీలోని వార్త. రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై సమాచారం సేకరిస్తున్నాం, పిసిసి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి అంటూ పదకొండవ పేజీలోని వార్త. ప్రాజెక్టులు పూర్తయిన తర్వాతే మిగులు జలాలపై చర్చ అంటూ వార్త.
పసిముద్దుకు ఓ హద్దుంది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. రాళ్ల నేలల్లో సిరుల సాగు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. బీడు భూముల అభివృద్ధి కార్యక్రమంలో ఉపాధి పంచాయతీ కార్యదర్శి అవినాష్ కృషితో ఆదర్శంగా అక్కపల్లిగూడెం అంటూ మూడో పేజీలోని వార్త ఇది కూడా. వాణిజ్య ఒప్పందంపై ప్రతిష్టంభన అంటూ వార్త వేసుకు ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ అంటూ మెయిన్ హెడ్లైన్గా వేసుకుని వచ్చింది ఆంధ్రజ్యోతి పత్రిక. వారంలో అఫిడవిట్ ఇవ్వాలి, లేదంటే క్షమాపణ చెప్పాలి అంటూ ఎన్నికల కమిషన్ ఏ పార్టీ అయినా ఒకటే అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఎన్నికల్ని ఈసీ తస్కరిస్తోంది అంటూ వార్త వేసుకొని వచ్చింది రెండవ పేజీలోని వార్త ఇది. విద్య విద్య కోసం విదేశాలకు అంటూ పన్నెండవ పేజీలోని వార్త. ప్రైవేట్ అంబులెన్స్ల దందాకు కళ్ళెం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ప్రైవేట్ అంబులెన్స్లతో కలిసి రాష్ట్రంలో అంబులెన్స్ల దోపిడీ, రోగుల తరలింపులో భాగంగా కమిషన్లు దండుకుంటున్న వైనం, పేషెంట్ల సంబంధికుల్ని భయపెట్టి కమిషన్ ఇచ్చే ఆసుపత్రులకు తీసుకెళ్తున్న అంబులెన్స్ డ్రైవర్లు, భారీగా వాట్సాప్ గ్రూపులు చెక్ పెట్టేలా సర్కారు యోచనలు, వైద్య కమిషన్ విచారణ అంటూ పదమూడవ పేజీలోని వార్త. జిల్లా ఆసుపత్రులనే అడ్డాగా చేసుకొని మండలాల పేషెంట్లను యథావిధిగా తరలిస్తున్న ప్రైవేట్ అంబులెన్స్ దందాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. జిల్లాల్లో వాటా తేలాకే ప్రాజెక్టులు కట్టుకోవాలి అంటూ పదమూడవ పేజీలోని వార్త ఇది. ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒక్క రాష్ట్రంలో కరెంటు లేని బడులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. బాలికల మరుగుదొడ్లు లేనివి ఐదు వేల ఒక వంద ఇరవై నాలుగు, కంప్యూటర్లు లేని స్కూళ్ళు ఇరవై రెండు శాతం, అరవై శాతం బడుల్లో ఇంటర్నెట్ లేదు, ఒక విద్యార్థి చేరని స్కూల్ రెండు వేల తొంభై ఏడు, గురు శిష్యుల నిష్పత్తిలో ముందంజ, కేంద్ర విద్యాశాఖ అధ్యయనాల్లో వెల్లడి అంటూ పదమూడో పేజీలోని వార్త. రాష్ట్రంలో కరెంటు లేనటువంటి బడులు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒకటి ఉన్నాయంట అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పేగులు బయటకి వచ్చేలా కరిచాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద వీధి కుక్కలు విజృంభించినాయని చెప్పుకోవచ్చు. కొడంగల్లో వీధి కుక్కల దాడిలో గాయపడిన ఓ బాలుడు, నల్గొండలో ఓ మహిళపై పిచ్చి కుక్కల దాడి, తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలైన బాధితురాలు, రెండేళ్ల బాలుడు ఓ యువకుడిపై దాడి, ఉమ్మడి రంగారెడ్డిలో రెచ్చిపోయిన వీధి కుక్కలు, నాలుగేళ్ల బాలుడు సహా ఇరవై ఏడు మందికి కుక్క కాటు, కొడంగల్లో చిన్న చిన్నారి సహా ఏడుగురిపై దాడి, వీధి కుక్కల నిర్ నియంత్రణకు హెచ్ఆర్సీలో ఫిర్యాదు అంటూ పన్నెండవ పేజీలోని వార్త. మొత్తం మీద ఆ జిల్లాలు ఈ జిల్లాలు కాదు, రాష్ట్రంలోనే ఎక్కువగా రోడ్లపైన వీధి కుక్కల బెడద పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. వారే రాజ్యాన్ని తోశారు.
ఇక వెలుగు పత్రిక చూసుకుంటే ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఓట్ చోరీ కుట్రలను అడ్డుకుంటాం అంటూ వార్త వేసుకుని వచ్చింది మెయిన్ హెడ్లైన్గా ఇది. బీజేపీ ఈసీ కలిసి ఓట్ల దోపిడీకి పాల్పడుతున్నాయి రాహుల్. బీహార్లో సార్ అసలు రంగు బయట పెడతాం, రాజ్యాంగాన్ని కాపాడేందుకే మా పోరాటం. బీహార్లో ఓటర్ అధికార్ యాత్ర ప్రారంభం, దేశానికి బీజేపీ ఎంతో ప్రమాదకరం ఖర్గే అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఏడు రోజుల్లోపు ఆధారాలు ఇవ్వండి, లేదంటే క్షమాపణ చెప్పండి అంటూ ఒకవైపు నుంచి ఈసీ. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి సిఈసి అల్టిమేటం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. సెక్రటరేట్ వద్ద సర్వాయి పాపన్న విగ్రహం అంటూ వార్త వేసుకుని వచ్చింది. నేడు శంకుస్థాపన చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. నీళ్లపై గుట్టుగా ఏపీ కుట్రలు అంటూ వార్త. వరద జలాలపై వాటా తేలిన తర్వాతే కొత్త ప్రాజెక్టులు కట్టాలి అంటూ భట్టి విక్రమార్క, ఇది రెండవ పేజీలోని వార్త. అసెంబ్లీకి రెడీ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ రెండవ పేజీలోని వార్త ఇది కూడా. కదువాలలో క్లౌడ్ బరస్ట్ ఏడుగురు మృతి అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. అన్ని శాఖల నుంచి విజన్ డాక్యుమెంట్ అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది కూడా. రాజ్యాంగాన్ని మార్చేందుకు కుట్ర అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. రవీంద్ర భారతిలో నిర్వహించిన సెమినార్లో రాజ్యాంగాన్ని ప్రదర్శిస్తూ మంత్రి వివేక్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. దాన్ని అంబేద్కర్ వాదులు తిప్పికొట్టాలి మంత్రి వివేక్ వెంకటస్వామి అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. ఆదాబ్ హైదరాబాద్ పేపర్ చూద్దాం. దేశ ప్రజలకు ప్రధాని డబల్ బోనస్ అంటూ వార్త వేసుకొని వచ్చింది మూడో ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. ఎన్డీఏ అభ్యర్థి రాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. రాహుల్ గాంధీ ఓట్ల చోరీ ఆరోపణపై సిఈసి స్పందన అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. రాజ్యాంగ రక్షణ కోసం ఓటర్ యాత్ర అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. ఇరవై రెండుల ఇరవై రెండేళ్ల నిరీక్షణకు తెర అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. తెలంగాణ తెచ్చుకున్నది నదీ జలాల కోసమే అంటూ భట్టి విక్రమార్క, ఇది పదవ పేజీలోని వార్త. బీసీ నాయకుడికి అవకాశం దక్కేనా అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. బీసీ వర్గానికి చెందిన యువ నాయకుడు నవీన్ యాదవ్ బరిలో దిగే అవకాశం అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది కూడా. ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ లేదు అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. కేటీఆర్ ఫైర్ అయినట్టు వార్త వేసుకుని వచ్చింది. బలహీన వర్గాల స్ఫూర్తిదాత సర్దార్ సర్వాయి పాపన్న అంటూ పదవ పేజీలోని వార్త ఇది.
ప్రజాప్రతినిధులపై పెండింగ్ కేసులు రెండు వందల తొంభై, జాబితాలో సీఎం మొదలు ఎంపీలు ఎమ్మెల్యేలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యే రాజాసింగ్ పైనే రెండు వందల పదికి పైగా కేసులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. సైఫాబాద్ పిఎన్ఎస్లో అత్యధికంగా ఎనభై తొమ్మిది నమోదు, అత్యధికంగా రాజాసింగ్ పైనే, ఆ తర్వాత స్థానంలో అక్బరుద్దీన్ ఓవైసీ అంటూ వార్త వేసుకొని వచ్చింది దిశ పత్రిక. అమెరికా గొప్పలు కన్నోళ్ళ తిప్పలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ కన్నపేగు కోసం ఆరాటం, కడచూపు కోసం పోరాటం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇది ఎనిమిదో పేజీలోని వార్త. ఇది కూడా ఈడీ మొక్కుబడి కేసుల విచారణలో కనిపించని పురోగతి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సివి రాధాకృష్ణన్ అంటూ పదవ పేజీలోని వార్త. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే వేటు అంటూ మూడో పేజీలోని వార్త. ఎన్ఎంఆర్లో నమోదు తప్పనిసరి కాదు అంటూ మూడో పేజీలోని వార్త. ఎలా ముందుకెళ్దాం సీఎం రేవంత్ రెడ్డితో టీపీసీసీ చీఫ్ భేటీ అంటూ మూడో పేజీలోని వార్త. ఇరవై ఒకటిన ఓయూకు రేవంత్ రెడ్డి, హాస్టల్ భవనాలను ప్రారంభించనున్న సీఎం రేవంత్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ బీజేపీకి ఎన్నికల సంఘం సాయం అంటూ పదవ పేజీలోని వార్త ఇది. ఆధారాలు ఇస్తారా క్షమాపణ చెప్తారా అంటూ పదవ పేజీలోని వార్త ఇది. ఇన్ఛార్జ్ మంత్రిగా వివేక్ ఫెయిల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఏడవ పేజీలోని వార్త ఇది. ఏపీలోనే భద్రాచలం అంటూ రెండవ పేజీలోని వార్త. అసైన్డ్ హక్కులు అనేక చిక్కులు, పరిష్కారానికి ప్రభుత్వం కసరత్తు అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది కూడా. గైడ్లైన్స్ విడుదల చేసిన తర్వాత అమలుపై స్పష్టత, పెద్ద చేతుల్లో పెద్దల చేతుల్లోకి వెళ్ళిన పేదల భూములు, అనేక చోట్ల సాదా బైనామాలతో అమ్మకాలు, అసల్మేట్ భూముల్లో వెలసిన కాలనీలు, అపార్ట్మెంట్లు, ఏనాడో నిగ్గు తేల్చిన టాస్క్ ఫోర్స్ అసలు ల్యాండ్ స్వాధీనం చేసుకోవడం ప్రస్తుతం కష్టాంతరం, ఆదాయ ఆదాయం సమకూరేలా నిర్ణయాలకు అవకాశం అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది.